హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి నేతి బీరకాయతో బజ్జీలు. నేతి బీరకాయలతో ఎన్నో రకాల వంటకాలు అయితే చేసుకోవచ్చండి. నాకైతే ఇష్టమైంది బజ్జీలు. అందుకే ఈరోజు వచ్చేసి బజ్జీలు అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియోలో వెళ్ళే ముందు అయితే కొత్తగా చూసిన వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చినాక లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా బీరకాయని శుభ్రంగా కడిగేసుకొని ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టేసుకోవాలండి. కట్ చేసుకోవడం అయితే అయిపోయినాయి, పక్కకు పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని అందులోకి శనగపిండి వేసేసుకుందాము. ఓమనండి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఓమ తీసుకొని ఒకసారి చేతిలో బాగా నలిచేసుకొని ఆ పిండిలోకి వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒక చిటికెడు వంట సోడా వేసుకొని, వంట సోడా వేసుకున్నాక ఇప్పుడు అందులోకి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందామండి. నేనైతే ఫ్రెష్గా దంచి వేసుకున్నాను. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ వేసుకుంటూ పిండిని బజ్జీల పిండి లెక్క కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా కలిపేసుకోవాలి పిండిని. మరి లూజ్ కాకుండా చూసుకోవాలండి పిండిని అయితే. ఈ మోతాదులో అయితే ఉండాలండి పిండిని. పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసి పెట్టేసుకుందామండి. ఆయిల్ వేడయ్యాక ఒక్కటొక్కటిగా పిండిలో ముంచేసుకుంటూ మనం బజ్జీల మాదిరిగా వేసేసుకోవాలండి. మొత్తం అలానే వేసేసుకోవాలండి. స్టవ్ని హైలో ఉంచేసుకొని స్పూన్తోనైనా వేసుకోవచ్చండి. నేనైతే చేతితోని వేసేసుకున్నాను. స్పూన్తో వేసిన వస్తుంది. కింద పైన ఫోల్డ్ చేసేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా పైది కిందికి, కింది పైకి ఇలా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటాయండి నేతి బీరకాయ బజ్జీలు అయితే.
ఫ్రై అయితే అయిపోయినాయి. ఇప్పుడు తీసేసుకుందామండి. ఒక ప్లేట్లోకి న్యూస్ పేపర్ వేసుకొనైనా ఇలా వేసుకుంటే ఆయిల్ పట్టకుండా ఉంటుందండి. అసలు ఆయిల్ గిట్టంగా అసలు ఏం పట్టది. అంతేనండి, వేడి వేడి నేతి బీరకాయ అయితే బజ్జీలు అయితే రెడీ అయ్యండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మీలో ఎంతమందికి తెలుసు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సూపర్గా అయినాయండి. చూడండి లోపల గిట్టంగా ఎంత పొంగినాయండి, చాలా బాగా పొంగినాయి. సూపర్గా వచ్చేసినాయి. టేస్ట్ అయితే అదిరిపోయింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.